ఏదో టైం పాస్కులే అని చెప్పేసి చేస్తాము, కానీ ఆ దాంట్లోనే ప్రెషర్ ఎక్కువైపోతుందండి నిజం చెప్పాలంటే. ఈరోజు సాటర్డే మార్నింగ్ టైం వచ్చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నది నైన్ ఫిఫ్టీ ఫైవ్. ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లో అయితే ఉన్నానండి. ఎందుకు ఇంతలా మెన్షన్ చేస్తున్నానంటే చెప్తాను చూడండి. ఈ వీడియో కూడా తీసి నేను త్రీ డేస్ అవుతుంది అనుకుంటాను, కానీ వీడియో ఎడిట్ చేయడానికి కూడా టైం లేదు. ఇన్స్టాగ్రామ్లో డైలీ అప్డేట్స్ పెడతా అన్నాను, ఇన్స్టాగ్రామ్లో పెట్టడం లేదు. అందులో కూడా త్రీ డేస్ అయిపోయింది నేను వీడియో కూడా షేర్ చేసి. ఎందుకు ఇలా అంటున్నానంటే అసలు ఈ బ్లౌజెస్ అండి తీసుకొని టెన్ డేస్ అవుతుంది, నాకు తెలిసి టెన్ డేస్ పైన అయ్యింది. వీళ్ళు ఇచ్చారు, అడిగాను మీకు ఏమన్నా అర్జెంట్ ఉందా అంటే లేదు అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి పక్కన పెట్టేసి అర్జెంట్ అర్జెంట్ ఉన్నవన్నీ స్టిచ్ చేసుకుంటూ వచ్చాను. లాస్ట్కి వీళ్ళు బ్లౌజెస్ అయిపోయాయి అని చెప్పేసి టూ త్రీ టైమ్స్ తిరిగారండి మన షాప్కి. నేను ఎప్పుడూ ఇలా చేయలేదు, చెప్పిన మాటకి ఖచ్చితంగా కట్టుబడి ఆ టయానికి ఇచ్చేస్తూ ఉంటాను. కానీ వీళ్ళు ఏంటంటే తెలిసిన వాళ్ళు, మా ఇంట్లోనే పైన బాడుక్కున్న వాళ్ళు కాబట్టి ఇంకా చెప్పక తప్పలేదన్నమాట. తర్వాత ఇస్తాను, మొన్నాడు ఇస్తాను అని చెప్పేసి, ఎల్లుండి అలా ఇస్తానని చెప్పేసి చెప్పాను. మొన్న వచ్చినప్పుడు ఎల్లుండి అని చెప్పాను. నైట్ వచ్చారు, అయిపోయాయా అక్క అని చెప్పేసి. నైట్ కూడా అయిపోలేదు, జస్ట్ ఓన్లీ వన్ బ్లౌజ్ అయిపోయిందండి. ఫోర్ ఇచ్చారు, వన్ వన్ అయిపోయిందనమాట అంతే. అందుకని చెప్పేసి చెప్ నైట్ వస్తే ఏమన్నానంటే మాట ఇచ్చేసాను, మార్నింగ్ ఇస్తాను అని చెప్పేసి. మార్నింగ్ ఇస్తానని చెప్పాను కదా, ఆ మాట నిలబెట్టుకోవాలి కదా. దానికి నేను ఏం చేశానంటే పొద్దున లేవడం లేవడంతోనే అండి నైట్ అడిగారు కదా, ఆ టైంలో ఒకటి పూర్తి చేసేసాను. అడిగి వెళ్ళిన తర్వాత ఇంకా బాగోదు తెప్పించుకుంటే అని చెప్పేసి నైట్ ఒకటి పూర్తి చేశాను. అప్పటికి రెండు అయిపోయాయి. ఇంకొచ్చేసి క్రీమ్ కలర్ బ్లౌజ్ ఒకటి, బ్లూ కలర్ ఒక బ్లౌజు, ఈ రెండు కూడా బ్యాలెన్స్ ఉన్నాయి. మార్నింగ్ ఇస్తా అన్నాను, ఇంకా నైట్ నాకు ఇంకా కాక నా వల్ల నైన్కి వచ్చాను ఇంటికి. ఇంకా నా వల్ల కాక మార్నింగ్ వెళ్దాంలే అని చెప్పేసి పొద్దున మార్నింగ్ లేగడం లేగడంతోనే మొహం ఫ్రెష్ ఫ్రెష్ అప్ అయిపోయి మామూలుగా టీ తాగేసి వెళ్ళాను అనమాట. వెళ్ళి నైన్కి వచ్చానండి, కరెక్ట్గా ఇంటికి నైన్కి వచ్చాను. అప్పటికి మా ఆయన వాళ్ళు పిల్లలు లేచి వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయి వాళ్ళు టిఫిన్ దోశ పిండి ఉంటే వాళ్ళు తినేసి వాళ్ళు వెళ్ళిపోయారు. నాకు టిఫిన్కి పిండి లేదని చెప్పారనమాట. ఏం చేయాలో తెలియక ఈ టూ బ్లౌజెస్ కూడా నైన్కి కంప్లీట్ చేసుకొని టిఫిన్ అక్కడ తీసుకొని టిఫిన్ సెంటర్లో ఇంటికి వచ్చానండి. మొత్తానికి కంప్లీట్ చేశాను. ఇంకా పని మిగిలింది. ఏందనుకుంటున్నారా? హుక్స్లు కాజాలు ఎవడేయాలి? నేనే వేయాలిగా. నేనేమనుకున్నానంటే నార్మల్గా ఇంటికి వచ్చినప్పుడు ఖాళీగా ఉంటాం కదా, ఆఫ్టర్నూన్ లంచ్ టైంలోనో నైట్ టైంలోనో ఉక్సులు కాజాలు మనమే వేసుకుంటే సరిపోద్ది, ఎవరికో ఇవ్వడం ఎందుకు, టెన్ రూపీస్ తీసుకుంటారండి, టెన్ ఆర్ ఫిఫ్టీన్ రూపీస్ తీసుకుంటారు, ఇవ్వడం ఎందుకు అని చెప్పేసి ఆ పని కూడా నేనే పెట్టుకున్నాను. నేను పెట్టుకున్నాక నేను చేయక తప్పుతుందా? అదే పని ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తూ ఈ పని చేస్తున్నాను అనమాట. అక్కడికి వీడియోస్ పెట్టి చాలా టైం అయిపోతుంది కదా, అంటే చాలా డేస్ అవుతుంది కదా, అందుకని.
చూస్తున్నారా? వీడియో తీయడానికి నేను పడుతున్న పాటలు అనమాట. కెమెరా ఇటు తిప్పుకోవడం, అటు తిప్పుకోవడం. డ్రెస్సెస్ చూస్తున్నారు కదండి, సైడ్ అయిపోయాయి దాదాపు. మళ్ళీ ఆర్డర్ అయితే పెట్టాలి. పండక్కి సేల్ కూడా వస్తుంది, అవి కూడా వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను కానీ సరిపోవట్లేదు టైం. ఏం చేయాలి? మీరు నా జడ చూస్తున్నట్లయితే ఎంత సన్నగా పోయిందో ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే చాలా ఊడిపోతుంది జుట్టు అయితే. అసలు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. దానికి తోడు ఆ క్లిప్పు పెట్టకుండా ఉంటే ఆ పైన నాకు సెట్టే కాదనమాట. ఆ క్లిప్పు పెట్టి జడేస్తేనేమో ఇప్పుడు వీడియోలో చూసుకుంటే నా జడ ఇలాగుందా అనేసి అనిపిస్తుంది. ఎంత సన్నగా పోయిందో అండి నిజంగా, ఎంత బాగుండేది అసలు, సన్నగా పోయింది. బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేశానండి. ఇప్పుడు హుక్స్లు కాజాలు వేస్తున్నాను. అక్కడికి డబ్బులు కరెక్ట్గా ఇవ్వరా అంటే కరెక్ట్గా ఇస్తారు. డబ్బులు ఎత్తుకొని తీసుకొని వచ్చారు నైట్, కానీ ఇంకా వెనక్కి పంపించాను. మర్చిపోయానండి, నేను ఒక డ్రెస్ అయితే డిజైన్ చేశాను, అది రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. మామూలుగా లెహంగా వాళ్ళు ఏం చేశారంటే లెహంగా ప్లస్ పైన లాంగ్ బ్లౌజ్ ఉంటుంది కదా పిల్లలకి, అలా స్టిచ్ చేయాలని చెప్పేసి వర్కే ఇచ్చారు. కానీ లాస్ట్కి ఏంటంటే ఫ్రాక్ డిజైన్ చేయమన్నారు, అది డిజైన్ చేశాను. మళ్ళీ ఏంటంటే దానికి బెల్ట్ వచ్చేసి మనం శారీ డ్రేప్ చేసుకుంటాం కదా పైన పవిటలాగా, అలా స్టిచ్ చేశాను. నేను కుట్టడం ఫస్ట్ టైం అండి అలా. చాలా బాగా వచ్చింది అసలు నిజం చెప్పాలంటే. మీకు అది రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. కటింగ్ ఇది ఎంత ఏమీ చేయలేదు, అది కూడా నిన్న మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ అలా అయిపోయిందనమాట. కుట్టడం ఫస్ట్ టైము. ఆ ప్రిల్స్ పెట్టి ఐరన్ చేయడం, ఐరన్ ప్లేట్స్ చేయడము, అందులో కూడా ఒక తిరకాసు ఉంది, అది కూడా రేపు షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా ఈ శారీ బ్లౌజు అసలు ఎన్ని ఉన్నాయండి. ఇంకొకటి ఏంటంటే కష్టానికి తగ్గ ఫలితం లేకపోతే అసలు ఆ వర్కే చేయని బుద్ధి పుట్టదండి. నిజం చెప్తున్నాను కదా, నాకు నిన్న అదే జరిగింది. రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తానండి ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి. ఎంత కష్టపడతామో దానికి తగిన ఫ-, ఫలితం లేకపోతే చాలా బాధ అనిపిస్తది మనిషికి, దాని మీద విరక్తి పుడుతుంది, ఇంకోసారి ఎందుకురా ఈ పని పెట్టుకున్నాం అన్నంతలా. అసలు అలా ఉండకూడదండి మనుషులు, ఎందుకు అలా ప్రవర్తిస్తారు. మళ్ళీ నేను అది రేపటి వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే మీరు డ్రెస్సెస్ చూస్తున్నారు కదా, ఇది నెక్స్ట్ డే వీడియో. ఈ శారీస్ ఫైవ్ శారీస్ అయితే ఇచ్చారండి మనకి పీకో చేయడానికి. జస్ట్ పీకోకే, ఫాల్కి అయితే కాదు, పీకోకే. ఇక్కడ ఒకటి జరిగింది. అసలు ఇక్కడున్న ప్రాబ్లమ్స్ అన్నీ నాకే ఎందుకు జరుగుతాయా, సిచ్యువేషన్స్ నాకే ఎందుకు ఇలా క్రియేట్ అవుతాయా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకు ఇలా అంటున్నానంటే చూస్తున్నారు కదండి శారీస్, ఫైవ్ శారీస్ అండి. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమన్నారంటే టూ శారీస్ ఉన్నాయి, మీరు పీకో చేస్తారా టూ సైడ్స్ అన్నారు. ఎంత తీసుకుంటారు అంటే ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటానని చెప్పేసి అన్నాను. ఒక శారీకి సైడ్ ఒక, ఒక పక్కనే ఉంది, ఇంకో పక్క పళ్ళు వచ్చేసింది, దానికి ఫ్రిల్స్ వచ్చాయి అన్నారనమాట. అంటే కుచ్చుళ్ళు వచ్చాయి అన్నారు, మర్చిపోయాను.
సరే అక్క దానికి ఫిఫ్టీన్ తీసుకుంటాను, టూ సైడ్స్ ట్వంటీ తీసుకుంటాను అన్నాను. నేను చెప్పిన రేటు ఎలా ఉంది, మీ సైడ్ ఎలా తీసుకుంటారు అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే ఖచ్చితంగా చెయ్యండి. టూ శారీస్ అని చెప్తే ఓకేలే దానికి ఇంకా ఫైవ్ తగ్గించేద్దాము, ఇంకా ఫిఫ్టీన్ తీసుకుంటాను, దీనికి ట్వంటీ తీసుకుంటాను, థర్టీ ఫైవ్ అంటే లేదక్క ఫైవ్ శారీస్ ఉన్నాయి అన్నారు. అక్కడికి లేదక్క టైం పడుతుంది, నాకు వర్క్ ఉంది కదా, మీరు మార్నింగే కావాలంటున్నారు, లేదు నేను ట్వంటీనే తీసుకుంటాను తగ్గించను అంటే మా మమ్మీ మాట్లాడతారంట అని చెప్పేసి వాళ్ళ మమ్మీకి కాల్ ఇచ్చారనమాట, ఫోన్ ఇచ్చారు. ఇస్తే అమ్మా ఎంత తీసుకుంటావు అంటే పర్ శారీకి అంటే ఒక శారీకి ట్వంటీ రూపీస్ తీసుకుంటానంటే, అంటే ఒకదానికి ఒక సైడే కదా అంది, అంటే దానికి ఫిఫ్టీన్ తీసుకుంటాను ఒక ఫైవ్ తగ్గిస్తాను అన్న, అంటే ఆహా లేదు టెన్ తగ్గిస్తాను దానికి టెన్నే తీసుకుంటాను అని చెప్పేసి అన్నాను అనమాట. అంటే ఒక సైడే కదా టెన్నే తీసుకుంటాను అన్నాను. అప్పుడు ఐదు ఉన్నాయి, ఐదు కూడా చేసి నేను కూడా టైలర్నే అమ్మా కొంచెం తగ్గించి తీసుకో అని చెప్పేసి పదహైదు రూపాయలకు బేరం ఆడారు. అంటే ఫిఫ్టీన్ రూపీస్కి ఒక శారీ నేను ఇరవై చెప్తే ఇప్పుడు చూడండి ఫైవ్ శారీస్ ట్వంటీ రూపీస్ లెక్కన హండ్రెడ్ అవుతుంది. అదే ఫైవ్ శారీస్ ఫిఫ్టీన్ లెక్కన సెవెంటీ ఫైవ్ అవుతుంది. దాదాపు ఐదు శారీల మీద ఇరవై ఐదు రూపాయలు తగ్గింది మనకి. నేను చెప్పేదే తక్కువ నార్మల్గా చెప్పాలంటే దీంట్లో కూడా బేరాలు ఆడిద్ది, చిన్న వాటికి కూడా బేరాలు ఆడతారండి. అసలు జనాలు ఎలా ఉన్నారో ఇలా నాకు సిచ్యువేషన్స్ చాలానే ఎదురయ్యాయి. నిజంగా జనాలందరూ ఇలా ఉంటారా అని అప్పుడప్పుడు ఎంత బాగా ప్రూవ్ అవుతుంటుందో అంటే నాకు తెలిసేలాగా ఉందన్నమాట. తెలుసుకుంటున్నాను ఏంటి ఇలా ఉన్నారు అని చెప్పేసి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఆ డ్రెస్ అదంతా వర్క్ ఎలా ఇచ్చారు ఎలా ఉంది అని చెప్పేసి నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రిన్స్ కట్ కుట్టాను, ఐరన్ ప్లీట్స్ అంటే మనకి నడుము దగ్గర అంతా కూడా చేశాను, కానీ అదంతా నాకు అంత అంటే మనం కుట్టిన దానికి క్లియర్గా చెయ్యాలి, ఏదైనా కూడా నీట్గా చేయాలి. కాకపోతే నాకు అలా అనిపించలేదండి. అది ఎందుకు అనేసి రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. డైలీ పెట్టడానికే ట్రై చేస్తాను.